Hello everyone, welcome back to the channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నాతో కామెంట్స్లో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. మేమైతే బాగున్నాం. So welcome back to another day in my life. ఇది ఒక week day vlog, that too on Monday. ఒక వన్ వీక్ తర్వాత బుడ్డోడు ఈరోజు స్కూల్కి వెళ్ళాడు. అమ్మవారి దయ వల్ల బాబుకి ఆ మంప్స్ అన్ని తగ్గి ఇప్పుడు వాడు బాగున్నాడు. ఇంట్లో అలానే ఉంటే వాడికి బోర్ కొడుతుంది. స్కూల్కి వెళ్తే అట్లీస్ట్ ఫ్రెండ్స్తో ఆడుకుంటాడు కదా అని పంపించాను. అండ్ అదే రోజు వాళ్ళ స్కూల్లో PTM ఉండింది. అండ్ అలానే ప్రోగ్రెస్ రిపోర్ట్ కార్డ్ కూడా ఇష్యూ చేస్తున్నారు. ఇంకా పొద్దున్నే బయలుదేరి డాడీ నేను ఇద్దరం కలిసి స్కూల్కి వెళ్ళి ప్రోగ్రెస్ రిపోర్ట్ కార్డ్ అయితే తీసుకొని నెక్స్ట్ ఇంకా ఈనాడు రైతు బజార్కి వచ్చాము. నేను ఇలా రైతు బజార్కి రావడం చాలా రేరు. ఇయర్లీ ట్వైస్ వస్తానేమో, అంతకు మించి ఇంకెప్పుడు వెళ్ళను. ఏం కావాలన్నా డాడీయే తీసుకొస్తూ ఉంటారు. బట్ నేను మార్కెట్కి వెళ్తే మార్కెట్లో ఎన్ని వెరైటీ ఆఫ్ వెజిటేబుల్స్ ఉంటే అన్నీ తీసుకుంటాను. బట్ అన్నీ కూడా పావు కేజీలే తీసుకుంటా. ఎందుకంటే ఎక్కువ ఎక్కువ కర్రీ చేసుకొని అది ఫ్రిడ్జ్లో దాసి బాగుంటే తినడము లేకపోతే పారేయడము ఇదంతా నేను అంత ఎంటర్టైన్ చేయను. వీలైనంత వరకు పావు కేజీ వండాను అనుకోండి, మా అందరికీ ఒక పూటకు సరిపోతుంది. మధ్యాహ్నం లంచ్కి సార్టెడ్. బట్ నైట్ డిన్నర్కి మేమందరం టిఫినే తింటాం కాబట్టి అలా ప్లాన్ చేసుకుంటాను. నాకు కావాల్సిన వెజిటేబుల్స్ అన్నీ తీసుకొని ఇప్పుడు చికెన్ షాప్కి వెళ్తున్నాం. ఎందుకంటే బుడ్డోడికి అమ్మవారి దయ వల్ల అంతా నార్మల్ అయిపోయింది కదా, వాడు ఆరోగ్యంగా ఉన్నాడు, మాకు అదే చాలు. సో అమ్మవారికి ఇది మారువారం అనమాట. ఎగ్జాక్ట్గా లాస్ట్ మండే కొత్త అమావాస్య వచ్చింది. ఆ రోజు మేము పూజ చేసుకోవాలి. కాకపోతే బాబుకి అమ్మవారు రావడం వల్ల కుదరలేదు కదా, అందుకని చెప్పి ఈ వారం మేము మారువారం పూజ ఇంట్లో చేసుకుంటున్నాము. సేమ్ లాస్ట్ వీక్ అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఎలా అయితే జరిగిందో ఈ రోజు కూడా అలానే చేస్తాము. అమ్మవారికి కోడిని కంపల్సరీ చూపించాలి. లాస్ట్ వీక్ లాగా నేను సోమవారం నీసు తిన్ను కాబట్టి ఇంట్లో కోడికి తీసుకొని రావద్దు అలా ఏం చెప్పలేదండి. కామ్గా ఉన్నాను. డాడీ వాళ్ళు కోడిని తీసుకొస్తాము అమ్మవారికి చూపిస్తాము అంటే సరే అన్నాను. ఇంకా ఆ కోడిని అయితే అదే రోజు కట్ చేపించేసాము. మళ్ళీ ఏ రోజైతే మేము నాన్ వెజ్ తింటామో ఆ రోజు కూర వండి అమ్మవారికి పెడతాం అనమాట. ఇంకా ఈ చికెన్ షాప్ ఆయన మా ఫ్యామిలీ ఫ్రెండే. ఆయన అడుగుతున్నారు, బుడ్డోడు ఎందుకు రాలేదు ఈ రోజు, నువ్వు వచ్చావేంటి సడన్ గా అని. Because డాడీతో పాటు బుడ్డోడు కూడా ప్రతిసారి వస్తా ఉంటాడు ఇక్కడికి. వాళ్ళందరూ చెప్తున్నారనమాట, నీ కొడుకు అసలు మామూలుగా ఉంచడమ్మా మీ నాన్నని, చాలా సతాయిస్తాడు అని. నవ్వుకుంటూ ఉన్నాము. వాడైతే స్కూల్లో ఉన్నాడు, ఇంకా సేపట్లో వచ్చేస్తాడు. ఇంకా ఇంటికి రాగానే చూసారు కదా, కోడిని మంచిగా వాష్ చేసి మొత్తం పసుపు అంతా రాస్తున్నారు డాడీ. ఇంకా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి అమ్మవారికి మొక్కుకుంటాము. ఇంకా అమ్మవారికి మొక్కిన తర్వాత డైరెక్ట్ గా తీసుకెళ్లి ఇది కట్ చేపిచ్చేస్తాము. ఇక్కడ అమ్మేమో నువ్వు పట్టుకోవచ్చు కదా డాడీ పసుపు రాస్తారు, లేదా నువ్వు పసుపు రాయి అంటుంది. కానీ నాకు కోళ్ళన్నా కుక్కలన్నా చాలా భయము. ఈవెన్ మనుషులు కూడా నా పక్క నుంచి అలా వెళ్తుంటే ఏంటి వీళ్ళు ఇలా వెళ్తున్నారు అని కొంచెం భయపడిపోతూ ఇలా వణికిపోతాను అనమాట. ఆ భయం వెనకాతల ఎంత సఫర్ అవుతున్నాము అన్నది మనకు మాత్రమే తెలుసు. కొంతమంది ఏంటి ఈ పిల్ల ఇలా పక్క నుంచి వెళ్తున్నా ఎంత భయపడుతుంది, ఓవర్ యాక్షన్ చేస్తుందేమో అనుకుంటారు. బట్ మనం ఫేస్ చేసిన సిచ్యువేషన్స్ ఎంత హార్డ్గా ఉంటే మనం అంత భయపడతాం చెప్పండి.
అది ఎవరికి అర్థం కాదు, అర్థం చేసుకునే వాళ్ళు మనల్ని అలా క్వశ్చన్ కూడా చేయరు. సో సరే, ఇంకా ఇక్కడ డాడీ మొత్తం కోడికి పసుపు రాసిన తర్వాత అమ్మవారికి మొక్కుతున్నారు. ప్రస్తుతం డాడీ పొద్దున్నే 7 గంటలకే దీపారాధన చేశారండి. అందుకనే జస్ట్ కోడిని అలా తీసుకొని వెళ్ళి అమ్మవారికి చూపించారు. మళ్ళీ ఇప్పుడు నేను సపరేట్గా దీపారాధన అయితే చేస్తాను. అది ఎలా అన్నది కూడా వీడియోలో చూపిస్తా.
ఇటే.
ఇంకా చూసారు కదా, ఇంట్లో ఎప్పుడు దీపారాధన చేయాలి అన్నా ఫస్ట్ గడపకి పూజ చేసిన తర్వాత దీపారాధన చేసుకుంటారు. మంచిగా గడపకి పసుపు రాసి, కుంకుమ బొట్లు పెట్టి, ముగ్గు వేసి, గుమ్మంలో కూడా ముగ్గు వేసిన తర్వాత ఇప్పుడు ఇంట్లోని పూజ కోసం అన్ని సెట్ చేసుకుంటున్నాను. అంటే ప్రసాదాలు ప్రిపేర్ చేయాలి కదా. ఆల్రెడీ అమ్మ అన్నం పెసరపప్పు వండేసింది. అండ్ నేను వచ్చేసరికి లేట్ అవుతుందని చెప్పేసి తెలగపిండి కూర కూడా చేసేసింది. అందులో అన్ని వేసింది కానీ ఉప్పు పసుపు వేయడం మర్చిపోయింది. మా అమ్మ వంటలు ఇలానే ఉంటాయండి. ఇంకా నేను రాగానే పొంగు బూరెలు వేస్తున్నాము. పొంగు బూరెలు అంటే పూజ చేసే ముందు రోజు నైట్ బియ్యము మినపప్పు నానబెడతారు. 1:1 రేషియో అనుకుంటా, if I'm not wrong. అది నెక్స్ట్ డే మార్నింగ్ మిక్సీ పట్టేసి, ఆ మిక్సీ చేస్తున్నప్పుడే కొంచెం బెల్లం కూడా వేసి గ్రైండ్ ఆడిస్తారనమాట. అందులో కొంచెం ఉప్పు కలిపి డైరెక్ట్గా నార్మల్ పునుగులు ఎలా అయితే వేస్తామో అలా వేసేసుకోవడమే. ఇవే మేము ఏంటన్నాను ఇందాక మర్చిపోయాను, గుర్తొచ్చింది, పొంగు బూరెలు అని అంటాము. ఇవి ఇలానే అమ్మవారికి పెట్టేయాలన్నమాట. మనం తినేటప్పుడు ఇవి డైరెక్ట్గా తిన్నా బాగుంటాయి, లేదు అనుకుంటే కొంచెం చట్నీ కానీ మెయిన్గా ఊరగాయలు అద్దుకొని తింటే బాగుంటాయి. సో ఇంకా బూరెలు ఒక్క వాయి మాత్రమే వేశాను. ఇంకా అంతకు మించి పిండేం నానబెట్టలేదండి, ఎందుకంటే ఆల్రెడీ లాస్ట్ వీకే పూజ చేసుకున్నాం కదా. బట్ ఇప్పుడు అమ్మవారి మట్టుకే అని చెప్పేసి జస్ట్ ఒక వాయికి అయినంత వరకు బూరెలు వేసేసి ఇంక ఇక్కడితో వంటంతా కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ ఇప్పుడు దీపారాధన కోసం అంతా అరేంజ్ చేసుకుంటున్నాను. జనరల్గా అమ్మవారికి దీపారాధన పూజ గదిలో కూడా చేసుకోవచ్చు. కాకపోతే మా సైడ్ ఇలా ఏంటంటే ఒక వాల్, ఈశాన్య మూల వాల్కి కొంచెం పసుపు రాసి 3 కుంకుమ బొట్లు పెట్టి కిందన ఇలా మళ్ళీ పసుపు రాసి ముగ్గు వేసి అక్కడ అమ్మవారికి దీపారాధన చేస్తారనమాట. మాకు అదే ఫస్ట్ నుంచి అలవాటు, ఇంకా నేను కూడా అదే ఫాలో అవుతున్నాను. అండ్ అమ్మవారి పూజలో వేపాకులు కూడా పెట్టాలి. లక్కీగా మాకు ఆ టైంకి ఇంట్లో వేపాకులు ఉన్నాయి కాబట్టి సరిపోయింది. నేనేమనుకున్నా అంటే ఎటు మార్కెట్కి వెళ్తున్నాను కదా, అక్కడ వేపాకులు ఫ్రెష్గా ఉంటే తీసుకొద్దామని అనుకున్నా. కానీ మార్కెట్ అంతా వెతికాను, ఎక్కడా వేపాకులు లేవు. కానీ మామిడాకులు మాత్రం దొరికాయి. ఇంకా అవి తీసుకున్నాను. ఇక్కడ మామిడాకుల కోసమే వెతుకులాట స్టార్ట్ అయింది. ఆ తీసుకొచ్చిన సంచిలో ఎక్కడో కిందనున్నాయి మామిడాకులు. సో ఇవి కొంచెం అలా అమ్మవారి దగ్గర గుమ్మంలోనే కట్టేసి ఇంకా పూజ చేసుకోవాలి. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. అండ్ నేను మిమ్మల్ని మళ్ళీ కలుస్తా.
ఇంకా చూసారు కదా, అమ్మవారికి ఉపారం పెట్టేసి దీపారాధన కూడా చేసుకున్నాము. ఉపారంలో ఏమేం పెడతామంటే అన్నం, పెసరపప్పు, ఇంకా తెలగపిండి మునగాకు కూరతో పాటు ఆయిబూరి కూడా పెడతాము. కొబ్బరికాయ కొట్టి అరటిపండు నైవేద్యంగా పెడతాము. అండ్ కొంతమంది చీర కూడా పెడతారు. చీరతో పాటు నాన్ వెజ్ తినే వాళ్ళైతే కోడిని కానీ మేకని కానీ కట్ చేస్తారు. వైజాగ్ సైడ్ మోస్ట్లీ కోడినే కట్ చేస్తామండి. బట్ అనకాపల్లి అమ్మవారి టెంపుల్ సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళు మాత్రం కంపల్సరీ వీలైనంత వరకు మేకనే కట్ చేస్తారు. మెయిన్గా కొత్త అమావాస్య రోజు మేము కోడిని కట్ చేస్తాము. అండ్ మీకు చెప్పనే లేదు కదా, ఈరోజు మండే, నేను ఫాస్టింగ్ ఉన్నాను ఆల్మోస్ట్ 3 మంత్స్ తర్వాత. లాస్ట్ ఇయర్ సోమవారం ఫాస్టింగ్స్ కంటిన్యూస్గా ఉన్నాను. బట్ ఈ ఇయర్ స్టార్టింగ్ నుంచి చూస్తూనే ఉన్నారు కదా, ఒకదాని తర్వాత ఒకటి ఏదో ఒకటి అలా అవుతూ ఉండడం వల్ల నాకు కరెక్ట్గా ఉపవాసం చేయడానికి కుదరలేదు. కానీ ఈ రోజు ఏదైతే అది అయిందని చెప్పేసి ఉపవాసం ఉన్నాను. ప్రెసెంట్ టైం ఆఫ్టర్నూన్ 1 అలా అవుతుంది. ఆకలి నెమ్మదిగా స్టార్ట్ అయింది. అందుకనే జస్ట్ ఒక అరటిపండు తినేసి ఉన్నాను అనమాట. ఈ లోపు బుడ్డోడు కూడా స్కూల్ నుంచి వచ్చేసాడు. రాగానే ఫ్రెష్ అవు నాన్న అంటే, లేదు మమ్మీ నేను ఫస్ట్ అమ్మవారికి దండం పెట్టుకుంటా అని అక్షింతలు వేసి దండం పెట్టుకుంటున్నాడు. సరేలే నాన్న అని చెప్పాను. ఇంకా అమ్మవారికి చెప్తున్నాడు అనమాట, అమ్మ మేము కొంచెం ఎండలు తగ్గిన తర్వాత టెంపుల్కి కూడా వస్తాము అని. సో చూడాలండి, ఎండలు తగ్గిన తర్వాత అమ్మవారి టెంపుల్కి కూడా వెళ్ళాలి. అండ్ వీడియో స్టార్టింగ్లో చెప్పాను కదా, బుడ్డోడికి ఈరోజు ప్రోగ్రెస్ రిపోర్ట్ కార్డ్ ఇచ్చారు అని. కానీ మార్క్స్ ఎలా వచ్చాయి అనేది మీకు ఎక్కడా మెన్షన్ చేయలేదు. మీకు చూపిస్తానులేండి. వాడికి మార్క్స్ అయితే చాలా బాగా వచ్చాయి. పర్వాలేదండి, బుడ్డోడు కొంచెం బాగానే చదువుతాడు. అది నేను ఫస్ట్ నుంచి వాడిని ట్రైన్ చేశాను. Whatever the language he is reading, అది కంప్లీట్గా 9 మంత్స్ ఉన్నప్పటి నుంచి ట్రైన్ చేయడం వల్ల ఇప్పుడు వాడికి అన్నీ ఈజీగా అర్థమవుతున్నాయి. సో చూసారు కదా, ఇక్కడ ఫస్ట్ టర్మ్ మార్క్స్ అయితే అవి. అండ్ ఇప్పుడు ప్రెసెంట్ యాన్యువల్ ఎగ్జామ్ మార్క్స్ అయితే అన్ని ఏ ప్లస్లే వచ్చాయి. మనవడికి బాగా మార్కులు వచ్చాయని తాతయ్య బుడ్డోడికి ఒక ట్రీట్ కూడా తీసుకున్నారు. అదే వీడే మా నాన్నని సతాయించి కొనుక్కున్నాడు. కానీ వీడియో ఎడిట్ చేసేటప్పుడు వాడు నా పక్కనే ఉన్నాడు, అందుకే నేను ఇలా చెప్పాల్సి వచ్చింది. సో మొత్తానికి కిండర్ జాయ్ తెచ్చుకున్నాడు, అది కూడా తినేశాడు. ఇంకా రాగానే ఫ్రెష్ అయిపోయిన తర్వాత ఇప్పుడు వాడికి పెరుగన్నం పెడుతున్నా. ఈ రోజు నేను స్పెషల్గా అంటూ ఏమీ కుక్ చేయలేదు. పూజ దగ్గరికి కుక్ చేసినవే ఉన్నాయి, అవే అమ్మ నాన్న ఇద్దరు తింటారు. వీడికైతే పెరుగన్నం పెడుతున్నా. ఇంకా నేను ఉపవాసం కాబట్టి డైరెక్ట్గా నైట్ డిన్నరే చేస్తాను.
ఇంకా అంతే అండి, ఈ వ్లాగ్ని నేను ఇక్కడితోనే ఎండ్ చేస్తున్నాను. దీని కంటిన్యూషన్ వ్లాగ్ నేను రేపు పోస్ట్ చేస్తాను. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అండ్ మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదు అంటే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్లోని ఆల్ అన్ ఆప్షన్ కనుక క్లిక్ చేసినట్టయితే నేను ప్రతిరోజు పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్ని మీ వరకు వచ్చేస్తాయి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. మీకు కనుక వీడియోస్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారనే కోరుకుంటున్నాను. Thank you so much for watching this video till the end. So చూసారు కదండి, ఇది ఇవాల్టి వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.